హాయ్ అండి. అప్పుడప్పుడు మనం ఓ చరిత్రలోకి వెళ్ళటం కానీ, లేకపోతే ఒక క్లాసిక్ థింగ్స్ గురించి మాట్లాడుకోవటం కానీ, ఇంకా అవి రకరకాల డిఫరెంట్ ఇష్యూస్ అని అందుకే నేను not only politics అంటాను నేను, కానీ పాలిటిక్స్ టచ్ డెఫినెట్గా ఉంటుంది నా వీడియోస్లో. అయితే ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన విషయం, ఒక చక్కటి విషయం గురించి మాట్లాడుకుందామండి. పాలిటిక్స్తో సంబంధం లేదు, ఈ వీడియోతో మాత్రం పాలిటిక్స్తో సంబంధం లేదు. అయితేనండి, మామూలుగా అందరూ కూడాను అమెరికా అంటే న్యూయార్క్లో ఆ లిబర్టీలో ఆ ఐలాండ్లో ఉన్న ఒక చక్కటి స్టాచ్యూ, లిబర్టీ స్టాచ్యూ అంటారు. దాన్ని చూడకుండా వస్తే కనుక బాధపడతారు, అరే చూడాల్సిందే కానీ కుదరలేదే అని. కానీ లాస్ట్ ఇయర్ నేను ఈ టైంలో అమెరికాలో ఉన్నాను. వెళ్ళినప్పుడు ఒక 10-12 సిటీస్ చూసి రావటం, తిరిగి రావటం జరిగిందనమాట. దానిలో ఈ న్యూయార్క్ కూడా ఒకటి. అక్కడ లిబర్టీ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాను. నాకు ఎందుకో ఇష్టం ఆ లిబర్టీ స్టాచ్యూను చాలా కాలంగా చూడాలని. అయితే ఈ లిబర్టీ స్టాచ్యూ గురించి మాట్లాడుతుంటే యాక్చువల్గా దానిలో ఉన్న ఒక శిల్పం ఎలా అయితే ఆ శిల్పం అయితే ఒక అమ్మాయి అనమాట, గ్రీన్ కలర్ డ్రెస్లో ఉంటుంది. గ్రీన్ కలర్లో డ్రెస్ అది కాదు, అది ఏంటంటే కాపరు గ్రీన్గా అయిపోయిన కెమికల్ రియాక్షన్ వల్ల గ్రీన్ కలర్ అయిపోయిందనమాట. కానీ ఏంటంటే ఆవిడ మాత్రం ఏంటంటే అమ్మాయి మాత్రం చక్కటి టార్చ్, ఒక చేతిలో టార్చ్ పట్టుకుంటుంది, ఒక చేతిలో ఏదో బుక్ లాంటిది ఏదో పట్టుకుంటుంది. అయితే ఎవరు ఎవరు అని ఎవరికి కూడా అనుమానం రాదు. కానీ ఏంటంటే ఒక గొప్ప ఫ్రాన్స్లో పుట్టిన, ప్యారిస్లో పుట్టిన ఒక అందగత్తెని మోడల్గా చేసుకుని ఆ శిల్పి ఎవరైతే ఉన్నారో ఆ శిల్పి, ఆ బార్టోల్డి అనే శిల్పి మాత్రము ఈమె అందచందాల చక్కటి మనిషి ఫేస్ ఎట్లా ఉంటుందంటే చిజిల్డ్ ఫేస్ అంటారు. అంటే ఏంటంటే కనుముక్కు తీరన్నీ కూడా శిల్పం చెక్కినట్టుగా ఉండటం అనమాట. అయితే ఒక అమ్మాయిని చూశాడు, కనిపెట్టాడు, చాలా బాగుంది నేను అనుకున్నది. ఎందుకంటే అప్పుడే ఆయన ఏంటంటే 100 సంవత్సరాల సందర్భంగా అమెరికాకి స్వతంత్రం వచ్చిన 100 సంవత్సరాల సందర్భంగా ఒక చక్కటి గిఫ్ట్ ఇద్దాము అమెరికాకి అని ఫ్రెంచ్ అతను అనుకున్నాడు అనమాట. అయితే దానికి తగిన ప్లాన్లు వేసుకుంటున్నాడు. ఫేస్ ఎలా ఉండాలి ఎలా ఉండాలి అంటే ఈవిడ దొరికింది, ఇసబెల్లా బాయర్ అనమాట ఈ అమ్మాయి. ఈ అమ్మాయి ఎవరంటే ఒక ఆఫ్రికన్ ఫాదర్కి ఇంగ్లీషు మదర్కి పుట్టిన అమ్మాయి, ప్యారిస్లో పుట్టిన అమ్మాయి అనమాట ఈ అమ్మాయి.
పుట్టిన అయితే చాలా అందంగా, బాగా చాలా గొప్ప అందంగా ఉంటుంది. అసలు మామూలుగా స్టన్నింగ్ బ్యూటీ అంటారు కదా, మనకి ఒక రాణి మహారాణి గాయత్రి దేవ్ అని చెప్తాను నేనైతే. తర్వాత హాలీవుడ్ నటులు అయితేనేమో మెరిల్ స్ట్రీప్ అంట, లేకపోతే హేమమాలిని అంట, లేకపోతే ఇట్లాగనమాట. కొంతమంది మంచి మంచి అందగత్తెలు ఉంటారనమాట. వాళ్ళ కోవలోకి చెందిన ఆవిడ ఈవిడ ఫీచర్స్ అనమాట. ఈవిడ ఏం చేసిందంటే, ఈవిడ 20వ సంవత్సరంలోనే ఒక అతన్ని, ఒక రిచ్ ఫెలోని పెళ్లి చేసుకుంది. ఆయన ఎవరంటే సింగర్ సూయింగ్ మెషిన్స్ ఉంటాయి కదా, దాని ఓనర్ అనమాట. ఆయన పేరు ఐజాక్ సింగర్. సింగర్ అనేది ఆయన సర్నేమ్ అనమాట. అయితే ఆ సింగర్ని పెళ్లి చేసుకుంది. ఆయన వరల్డ్ రిచెస్ట్ ఫెలో అనమాట. పాపం చాలా గొప్పవాడు అనమాట. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అన్ఫార్చునేట్లీ అమ్మాయి విడో అయిపోయింది కొంతకాలానికి, చాలా తక్కువ షార్టెస్ట్ టైంలోనే. రిచెస్ట్ లేడీగా అప్పటికప్పుడు ఆవిడ డిక్లేర్ అవ్వబడింది అనమాట. ఏం చేయాలో తెలియక అతి చిన్న వయసులోనే ఏం చేయాలో తెలియక ఎట్లాగూ ఈ ఈ ఈ యాగని, ఈ ఆవేదనని ఎలా బయటపడాలో తెలియక మా ఆవేదన నుంచి బయట తిరగటం మొదలుపెట్టింది. బాగా వరల్డ్ టూర్లు వేసుకున్నది, అది ఇటు ఇటు తిరిగింది ఈ అమ్మాయి. ఆ టైంలో బార్టోల్డి అనే అతని దృష్టిలో ఈవిడ పడిందనమాట. ఈయన పేరు ఏంటంటే ఫ్రెడరిక్ బార్టోల్డి. అయితే ఈవిడ్ని అప్పుడు చక్కటి ఆ టార్చ్ నేను థంబ్నెయిల్లో పెడతాను, మీరు నవ్వకండి. అక్కడికి వెళ్ళినప్పుడు నాకంతా కూడా నరాలు లూజ్ అయిపోయినాయి అనమాట. అంటే ఆనందంతో చాలా విపరీతమైన ఆనందంలో జోష్లో వెళ్ళిపోయాను. కానీ నేను కూడా అనుకోకుండా ఆ రోజున యాక్సిడెంటల్లీ నేను అలాంటి కలరే వేసుకోవటం జరిగిందనమాట. నాకు తెలియదు యాక్చువల్గా, నేను అనుకుని వెళ్ళలేదు ఆ రోజున లిబర్టీ స్టాచ్యూకి ఆ డ్రెస్లోనే వెళ్ళాను అనమాట. నేను అనుకోకుండా లిబర్టీ స్టాచ్యూ కలర్ కూడాను అదే కలరు. అంటే కలర్ ఏంటంటే ఆ కలరు అట్లాగూ క్లైమేట్ మూలంగా అనేక రకాల క్లైమేట్లో అనేక రకాల కెమికల్స్ మూలంగా రియాక్షన్ మూలంగా అట్లా గ్రీన్ కలర్ అయిపోయిందనమాట. అయితే నేను కూడా అట్లా ఏదో ఒక పక్కన చెత్తదేదో ఒక పాప్కార్న్ ఏదో ఒక ఇది బిస్కెట్ ప్యాకెట్ పాప్కార్న్ ప్యాకెట్ ఏదో ఉంటే అది కట్టుకుని ఇలా పట్టుకుని ఇలా నుంచి ఇలా చేశారనమాట. చూడండి ఊరికే సరదాగా. నేను I'm a fun loving person యాక్చువల్గా చెప్పాలంటే. అయితేనండి ఈ అమ్మాయిని చక్కగా డెపిక్ట్ చేశాడనమాట ఆయన. ఆ రూపశిల్పి, ఆ శిల్పి అనే ఆయన ఆ అమ్మాయికి ఒక అమ్మాయి మొహాన్ని ఆ లిబర్టీ స్టాచ్యూలో పెట్టి చక్కగా అందంగా, చాలా అందంగా ఉంటుంది ఆ లిబర్టీ స్టాచ్యూ మాత్రం. నిజంగా యాక్చువల్గా చెప్పాలంటే ఈ బ్యూటీస్, ఇటాలియన్ బ్యూటీస్ కానీ, ఈ ఫ్రెంచ్ వాళ్ళు కానీ, లేకపోతే ఈ యూకే వాళ్ళు కూడా చాలా అందంగా ఉంటారండి. యూరోపియన్స్ చక్కగా అందగత్తెలంట నేను.
సో అమెరికన్ హిస్టరీలో ఈ అమ్మాయి, ఈ చక్కటి రూపురేఖలు ఉన్న ఈ అమ్మాయి ఇసబెల్లా బాయర్ ఈ అమ్మాయి పేరు. ఈ అమ్మాయి చరిత్రలో నిలిచిపోయింది. నిజానికి దూరంగా చూస్తుంటే కనుక అమ్మాయి మొహం సరిగా కనిపించదు. ఆ లిబర్టీ స్టాచ్యూ అంత దూరంగా, అంత జైగ్యాంటిక్గా ఉంటుందన్నమాట, అంత చాలా పెద్దగా ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే ఫోటోలలో కానీ లేకపోతే వీడియోల్లో కానీ చూసి జూమ్ చేస్తే కనుక అమ్మాయి ఫేసు, అమ్మాయి ముఖ కవళికలు ఏంటో తెలుస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది మాత్రం ఈ లిబర్టీ స్టాచ్యూ ఎంతో అందంగా ఉండే లిబర్టీ స్టాచ్యూ, దానికి ఒక రకమైన ఒక కాన్సెప్ట్ కూడా ఉందన్నమాట. అంటే వెలుగులు చిమ్మే స్వతంత్రం అనే స్వతంత్రం వచ్చింది. స్వాతంత్రం లేనప్పుడు ఒక చీకటి రాజ్యంలో ఉన్నాం మనం, బ్రిటిష్ వాళ్ళ రాజ్యంలో ఉన్నాము. అది పోయిన తర్వాత వెలుగు వచ్చిందని చెప్పి ఒక టార్చి, ఒక పుస్తకం లాంటిది, ఒక నాలెడ్జ్కి సంబంధించిందనమాట. దాన్ని పట్టుకుని అన్నట్టుగా ఒక ఆవిడ ఒక చక్కటి స్త్రీ రూపంతో, అంటే స్త్రీ అనేది ఎప్పుడు కూడాను అన్ని దేశాల్లో కూడాను స్త్రీని ఆరాధించటం కాకపోయినాను అప్రిషియేట్ చేస్తూ ఉంటారన్నమాట అందాన్ని. కాబట్టి ఏంటంటే ఆవిడ నిజంగా చరిత్ర పుటాల్లో ఎప్పుడైనా సరే అమెరికన్ చరిత్ర ఉన్నంతకాలం కూడాను ఈ లిబర్టీ స్టాచ్యూ ఉంటుంది. లిబర్టీ స్టాచ్యూ ఉన్నంతకాలమును ఇట్లాగూ ఈ అమ్మాయి ఇసబెల్లా బాయర్ అనే అమ్మాయి డెఫినెట్గా ఉంటుంది. నిజంగాను అంత పేద కుటుంబంలో పుట్టి చక్కగా గొప్ప గొప్పవాడిని పెళ్లి చేసుకుని రిచెస్ట్ ఫెలో పాపం ఆయనకి అప్పటికి వీళ్ళిద్దరికీ 30 సంవత్సరాలు తేడా ఉంది. ఆయనకి 50 సంవత్సరాలు పెళ్ళైనప్పుడు, ఈవిడదేమో 20 సంవత్సరాలు అనమాట. సింగర్ ఓనర్ ఎవరైతే ఈ సూయింగ్ మిషన్, కుట్టు మిషన్ల ఓనరు, అప్పటికి 50 సంవత్సరాలు ఆయన పెళ్ళైన టైంలో. సరే, తర్వాత అనేక రకాల మలుపులు తిరిగినాయి. ఆవిడ ఇంకొక పెళ్ళి ఏవో చేసుకుంది. కానీ పెళ్ళి పేరెంటాల సంగతి వదిలిపెట్టేస్తే మాత్రం ఈ లేడీ మాత్రము అమెరికన్ హిస్టరీలో అమెరికన్ హిస్టరీ ఉన్నంత కాలము, లేకపోతే అమెరికన్ హిస్టరీలో ఈ ఈ ఈ లిబర్టీ స్టాచ్యూ గురించి ఉన్నంతకాలము ఈ ఈ బార్టోల్డీ అనే అతను ఎంత గొప్పగా ఎంత బాగా అతన్ని గుర్తు చేసుకుంటారో ఈ ఐజాక్ ఇసబెల్ ఈ ఐజాక్ సింగర్ యొక్క భార్య ఇసబెల్లా బాయర్ని కూడా ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటారు అన్నమాట. సో అదే ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.